లేదన్య, నేను ఒకదాన్నే కాదు, ఎవరు కూడా చదువుకోవట్లేదు అన్య.
చదువుకున్న వారు ఎవరు లేరు. కొండపైనేమో నాకు ఏ అందుబాటు లేకుండా అలాగే బతుకుతా ఉంటున్నాను.
మా ఊరికి కుళాయిలే లేవు, నీళ్ళే లేదు, నీళ్ళకి చాలా ఇబ్బంది.
కొండ దిగాల, కొండ ఎక్కావాల, కొండ దిగాల.
అంతే ఊర్లో ఏమి లేదు తమ్ముడు మాకు, ఏమి లేదు తమ్ముడు మాకు.
ఏం లేదన్నా, ఏం లేదన్నా.
Hi friends, welcome to AP tribal area. Friends, అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాము. మీరు కూడా బాగుండాలని ఆశిస్తున్నాము. ఈరోజు వీడియోలో అల్లూరి సీతారామరాజు జిల్లాలో గల ఒక మారుమూల ఆదిమ గిరిజన గ్రామాన్ని చూపించబోతున్నాము. ఆ గ్రామానికి చేరుకోవాలంటే ఇక్కడ నుంచి రైట్ తీసుకొని అటు కనిపిస్తున్న కొండపైకి ఎక్కాల్సి ఉంటుంది. అక్కడి గ్రామస్తులు ఎత్తైన కొండల్లో సుమారు 30 సంవత్సరాల నుంచి అక్కడే నివసిస్తున్నారు. కానీ ఇప్పటి వరకు ఎటువంటి మౌలిక సదుపాయాలు లేవు. వీళ్ళు ఎలాంటి పరిస్థితులు ఉన్నారో వీడియో పూర్తిగా చూస్తే మీరు కూడా షాక్ అవుతారు. ఎందుకంటే ఇలాంటి ప్రాబ్లమ్స్ ఈ రోజుల్లో ఎవరికి ఉండవేమో. చదువుకున్న వాళ్ళు కూడా ఎవరు లేరంటే వీడియో చూస్తే తప్ప మీరు కూడా నమ్మరు. సో ఫ్రెండ్స్, వీడియో పూర్తిగా చూడడానికి ట్రై చేయండి. చూసిన ప్రతి ఒక్కరూ కష్టాన్ని గుర్తించి అక్కడి పిల్లల భవిష్యత్తుకు, ఊళ్ళో సమస్యలకి న్యాయం జరిగేలా అధికారులకి, అదేవిధంగా ప్రజాప్రతినిధుల వరకు చేరేలా వీడియో షేర్ చేయండి. తప్పకుండా వీళ్ళ సమస్యలకి పరిష్కారం దొరుకుతుంది. షేర్ చేయడమే మీ వంతు చేసే పెద్ద సహాయం. ఫ్రెండ్స్, ఇప్పుడు మేము ఆ ఊర్లో చేరుకోవాలంటే నడక తప్ప వేరే మార్గం అయితే లేదు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదే ఆ ఆదిమ గిరిజనుల అసలైన రహదారి. అత్యవసర పరిస్థితుల్లో హాస్పిటల్కి వెళ్ళాలంటే మొట్టమొదట గుర్తొచ్చేది డోలిమోతే. డోలిమోత అంటే కొంతమందికి చిన్న విషయంలో అనిపించవచ్చు, కానీ అనారోగ్యానికి గురై హాస్పిటల్కి వెళ్ళలేక ప్రాణం దాకా వస్తే చిన్న విషయం ఎలా అవుతుంది? ఇవే కాకుండా మీరు ఊహించనంత సమస్యలు ఉన్నాయి. అవన్నీ మీతో షేర్ చేయడానికి ట్రై చేస్తాను. అయితే ఈ వీడియో ప్రత్యేకించి ఎవరిని ఉద్దేశించి కానీ ఎవరిని విమర్శించడానికి కానీ వీడియో చేయడం లేదు. వ్యూవర్స్ గమనించగలరు. ఇక్కడ ఉన్న సమస్యల గురించి అధికారులు తెలుసుకొని, అయ్యో ఇక్కడ పరిస్థితి ఇలా ఉందా, గిరిజన గ్రామాలకు ఇప్పటికీ అభివృద్ధి వైపు అడుగు పెట్టలేదా అని ఇవి చూసి జాలిపడైనా ఎవరైనా అధికారులు ఏదో చేస్తారేమోనని చిన్న ప్రయత్నం. ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, మీరేమైనా గమనించారా? కొండపైకున్న గ్రామ ప్రజలు ఇక్కడ నీరే శుద్ధి చేసి తాగుతూ ఉంటారు. కానీ ప్రస్తుతానికి ఇక్కడ ఎండిపోవడంతో కొండ దిగి కొన్ని కిలోమీటర్ల దూరం వెళ్ళి నీరు తెచ్చుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. అయితే నేను వీడియో అప్లోడ్ చేసే టైంకి ఇక్కడ నీరు అందుబాటులో ఉండొచ్చు, ఎందుకంటే వర్షాకాలం వస్తుంది కాబట్టి. అలా అని ఇక్కడ నుంచి దగ్గర అనుకోకండి, 1 కిలోమీటర్ వెళ్ళాల్సి ఉంటుంది. ఇక సమ్మర్లో అయితే ఎడారిలో వెతుక్కున్నట్టు వెతుక్కోవడమే. అంటే 365 రోజులు తాగునీటి సమస్య వెంటాడుతూనే ఉంటుంది.
సో ఫ్రెండ్స్, ముందు ముందు మరిన్ని వింతలు కనిపిస్తాయో చూసొద్దాం రండి. ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, రాళ్లతో కోటలు కట్టి ఉన్నారు. ఎందుకంటే పంటలు వేసినప్పుడు పశువులు తినకుండా ప్రతి సంవత్సరం అడ్డు చేయలేక పర్మనెంట్గా రాళ్లతో ఇలా కోటలు ఎత్తుకుంటారు. ఫ్రెండ్స్, ఇప్పుడు మేమైతే ఊరికి చేరుకున్నాము. గత వీడియోలో ఇలాగే ఒక గ్రామాన్ని చూపించడం జరిగింది. బట్ మరింత దారుణంగా లేదు అక్కడ. ఈ రోజుల్లో ఏ మారుమూల గ్రామాన్ని చూసినా ఏదో రకంగా ఏదో రూపంలో వాటర్ ఫెసిలిటీస్ గవర్నమెంట్ ప్రొవైడ్ చేస్తూనే ఉంటుంది. కానీ ఇక్కడ ఉన్న ప్రజలకి ఎటువంటి సదుపాయాలు కల్పించలేదు. సో సాడ్ కదా. నీటి సమస్యల గురించి ఇక్కడ వాళ్ళు ఏమంటున్నారో ఒకసారి వీళ్ళ మాటల్లోనే.
అక్క, ఊర్లో కుళాయిలు లేవు కదా, నీరు తాగడానికి ఎక్కడి నుంచి తెచ్చుకుంటున్నారు నీరు?
మా ఊరికి కుళాయిలే లేవు, నీళ్ళే లేదు. నీళ్ళకి చాలా ఇబ్బంది.
ఎక్కడి నుంచి తెచ్చుకుంటున్నారు అయితే?
చాలా దూరం నుంచి తెచ్చుకుంటాము, 3 కిలోమీటర్లు కూడా అవుతుంది.
కొండ దిగి వెళ్ళి తెచ్చుకుంటున్నారు.
కొండ దగ్గర వెళ్ళి తెచ్చుకుంటున్నాం.
అంటే కొండపైకి నీరు లేవు అయితే కొండ దిగి వెళ్ళి తెచ్చుకుంటున్నారు.
నీళ్ళే లేవు. ఎండాకాలం అంతా చాలా ఇబ్బంది. ఇక్కడిది అక్కడిది తెచ్చుకుంటున్నాం.
అవును.
ఎవరు పట్టించుకోవట్లేదు. మా ఊరికి నీళ్ళే లేదు.
సో ఫ్రెండ్స్, విన్నారు కదా వీళ్ళ బాధలు ఎలా ఉన్నాయో. ముందుకెళ్ళి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ పెద్ద ఆయన కూర్చున్నారు, మరికొన్ని విషయాలు అడిగి
అన్నీ బాగున్నారా?
బాగున్నామన్న.
తెలుసుకుందాం రండి.
ఎన్ని గడపలు ఉంటుంది ఇక్కడ?
9 గడపలు ఉన్నదన్న.
9 గడపలా? అవును, ఇంత ఘాటు ఉంది, రోడ్ సదుపాయాలు ఏం లేవన్నా?
రోడ్ లేదన్న.
ఏమైనా అవసరం వస్తే అలా ఎత్తుకొని వస్తారా?
ఎత్తుకొని రావడమే, రోడ్ లేనిది మరి.
అనే బాగున్నారా?
బాగానే ఉన్నామన్నా.
అని ఊరంతా చూసాను, కుళాయిలు ఏం లేదు.
ఏమి లేదు, ఏమి లేదు తమ్ముడు,
వాటర్ ఎక్కడి నుంచి తెచ్చుకుంటున్నారు?
ఏం లేదన్నా.
మాకు చాలా కిలోమీటర్ నుంచి మనం తీసుకొని రావడానికి అవ్వట్లేదు.
కుళాయిలు ఏం శాంక్షన్ అవ్వలేదా?
వాళ్ళు అంత రోడ్డు ఉంటే కదన్నా అవుతుంది, రోడ్డు లేదు.
రోడ్డు కూడా లేదు.
అది రోడ్ లేదు కోసం మాకు
కొండపైకి అలాగే నడిచి వస్తున్నారు.
కొండపైన అలాగే మరి ఇసలాగ ఒక 2 కిలోమీటర్ దూరం వెళ్ళి నీళ్ళు తెచ్చుకోవాలి, వంటలు వండుకోవాలి.
తెచ్చుకోవాలి, అంతా బాధపడుతున్నాం మేము.
కర్రపుల్లలు కూడా ఇబ్బంది కన్నా, అలాంటి ఇబ్బందులు వేయలేదు.
అయితే కుళాయిలు శాంక్షన్ అవ్వలేదు, వేయలేదు. 2 కిలోమీటర్లు తెచ్చుకున్నారు అంటే కిందకి వెళ్ళి తెచ్చుకుంటున్నారు.
తెచ్చుకోవడం కిందకి వెళ్ళి తెచ్చుకోవడమే.
కిందకెళ్ళి తెచ్చుకున్నాం.
అలాంటి ఇబ్బందులతో మేము ఉన్నాము.
అలాంటి పరిస్థితి మనకు ఉంది
మేము
అవునా?
ఈ ఊర్లో. అలాంటి పరిస్థితి ఉంది మనకు. వాటర్ లేదు, మంచి అయిన ఇల్లు లేదు, మంచి అయిన వాటర్ లేదు, మంచి అయిన రోడ్ లేదు మనకు.
రోడ్ లేదు.
అది బాధ మనకు.
ఏమైనా అవసరం వస్తే ఎత్తుకొని వస్తారా?
ఏమి
ఎత్తుకొని రావాలి మరి.
ఆరోగ్యం బాగాలేకపోతే ఎలా
ఎత్తుకొని రావాలి,
ఆరోగ్యం
చేస్తారు?
ఎత్తుకొని రావాలి.
బాగాలేకుంటే అలా వదలడం మరి
ఎవరికో కూలి పెట్టుకొని మరి తెచ్చుకోవాలి.
అంటే ఆరోగ్యం బాగాలేని వాళ్ళకి డోలి మోతాదు తీసుకెళ్తారా?
డోలు మొత్తం తీసుకొని వెళ్ళాలి.
తీసుకోవాలి, అలా తీసుకొని వెళ్ళాలన్న.
అది.
సో ఫ్రెండ్స్, విన్నారు కదా వీళ్ళ బాధల గురించి. అదేవిధంగా కొండపైకి రావడానికి రోడ్ లేదని స్టార్టింగ్లోనే చూస్తారు. అయితే ఇంకో నమ్మలేని వింత విషయం ఏంటంటే 10 గడపలకి సుమారు 15 నుంచి 20 మంది పిల్లలు ఉన్నారు. కానీ ఎవరు చదువుకోవడం లేదు. చదువుకోవాలంటే కొండ దిగి చాలా దూరం నడిచి వెళ్ళాలి. నడిచి వెళ్ళడమే కాకుండా ఇక్కడ కనిపిస్తున్న గెడ్డలు వాగులు దాటి వెళ్ళాలి. అందుకని అంత దూరం నడిచి వెళ్ళలేక గడ్డ దాటలేక ఎవరు కూడా చదువుకోవడం లేదు. చదువుకున్న వయసులో కూడా చదువుకోలేక నిరక్షరాస్యులుగా మిగిలిపోతున్నారు. ఇక్కడ ఉన్న కొంతమంది పిల్లల్ని చదువు గురించి అడిగితే ఏమంటున్నారో మీరే వినండి.
అమ్మాయి చదువుకుంటున్నారా మీరు?
లేదన్న, చదువుకోవట్లేదు.
ఎందుకు?
ఎందుకంటే మా ఊరికి స్కూల్ లేదు, రోడ్లు లేవు, అందుకే చదువుకోవట్లేదు అన్న. కొండ ఎక్కాలి, కొండ దిగాలి, అందుకే చదువుకోవట్లేదు.
స్కూల్ దగ్గరలో లేదా?
లేదన్న,
కొండ దిగేసి చాలా దూరం వెళ్ళాలి.
చాలా దూరం వెళ్ళాలి.
అందుకు చదువుకోవట్లేదు. నువ్వేనా ఊర్లో ఎవరు చదువుకోవట్లేదా?
అవునన్న. లేదన్య, నేను ఒకదాన్నే కాదు, ఎవరు కూడా చదువుకోవట్లేదు అన్న.
ఊర్లో ఎవరు చదువుకోవట్లేదు?
లేదన్య, ఎవరు చదువుకోవట్లేదు.
ఇప్పుడున్న పెద్దవాళ్ళు కూడా ఎవరు చదువుకోలేదు ఊర్లో.
అవునన్య, పెద్దవాళ్ళు కూడా చదువుకోలేదు.
అవునవును. ఇంతమంది పిల్లలు ఉన్నారు, స్కూల్ ఏం లేవా? చదువుకోవట్లేదా?
అంటే చదివి చెప్పిదా అంటే చదువు పంపిదామన్నా చాలా దూరం ఉన్నా.
అవును,
కొండ దిగాల, కొండ ఎక్కావాలి, కొండ దిగాలంటే వట్టి పిల్లలే కదా,
అంతే ఊర్లో చాలా పిల్లలు ఉన్నారు.
పిల్లలు వెళ్ళలేరు, ఇబ్బంది.
వెళ్ళలేరు.
అది ఊర్లో చాలా పిల్లలు ఉన్నారు కానీ చాలా మంది పిల్లలు ఉన్నారు.
కొన్ని ఎవరినో వచ్చి అడిగారా పిల్లలు చదువుకుంటున్నారా లేకపోతే లేదా?
లేదు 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 లేదు, అలాంటిది ఏమి లేదు.
లేదన్న, మాకెవరు పట్టించేవారే లేదన్నా,
లేదు లేదు, అలాంటిది ఏమి లేదు.
ఎవరు పట్టించుకోవట్లేదు, ఎవరు వచ్చి అడిగే వాళ్ళు
లేదు
పట్టించుకోలేదు, అడిగేటి
కూడా లేరు.
లేదు తమ్ముడు,
వారు కూడా లేదు. చాలా కొండ పైన ఏమో మాకు ఏ అందుబాటు లేకుండా అలాగే బతుకుతా ఉంటున్నాం.
అంటే చదువుకున్న వాళ్ళు ఎవరు లేరు.
చదువుకున్న వారు ఎవరు లేరు.
ఎవరు లేరు. ఎవరు లేక మాకు ఇంత ఇబ్బంది పడుతుంది.
ఫ్రెండ్స్, పేదవాడు ఆర్థికంగా నిలబడాలంటే కేవలం చదువుతూనే సాధ్యమని ఒకరు, ప్రపంచాన్ని మార్చే శక్తివంతమైన ఆయుధం చదువు ఒక్కటే అని ఇంకొకరు. కొటేషన్ 100% కరెక్ట్. బట్ ఇక్కడ వాళ్ళు ఊరు కాదు కదా, ఇంటిని మార్చే పరిస్థితులు కూడా లేరు. అంటే చదువుకు ఎంత దూరం ఉంటున్నారో అర్థమవుతుంది. సో ఫ్రెండ్స్, వీళ్ళ సమస్యలు ఎలా ఉన్నాయో చూసారు కదా. వీళ్ళ సమస్యల గురించి పై అధికారులు తెలుసుకొని న్యాయం జరిగేలా వీడియో షేర్ చేసి మీ వంతు సహాయం చేయండి. వాళ్ళ దాకా రీచ్ అయితే ఇక్కడ వాళ్ళ సమస్యలకి తప్పకుండా పరిష్కారం దొరుకుతుంది. షేర్ చేయడమే మీ వంతు చేసే పెద్ద సహాయం. అన్నట్టు చెప్పడం మర్చిపోయాను. ఊరి పేరు ullikalabanda, Solabham పంచాయతీ, జీమాడుగుల మండలం. సో ఫ్రెండ్స్, ఇది ఇవాళ వీడియో. నచ్చితే లైక్ చేయండి. నన్ను సపోర్ట్ చేయాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thanks for watching.